Twenty four news కి స్వాగతం. గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లిలో అంగన్వాడీల రాస్తారోకో కారణంగా భారీగా నిలిచిపోయిన వాహనాలు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా గత నలభై రోజుల నుండి ఆందోళన జరుగుతున్న విషయం విదితమే. కానీ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తోందని ఆందోళన వ్యక్తం చేస్తున్న అంగన్వాడీలపై ప్రభుత్వం ఎస్మా చట్టం ప్రయోగిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు.
అంగన్వాడీల పట్ల ప్రభుత్వ వైఖరి నశించాలని, తమ న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తామని సిఐటియు నాయకులు, అంగన్వాడీ నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటి నాయకులు భగత్ రత్నాజీ, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు శ్రీనివాసరావు, రైతు సంఘం నాయకులు సత్యనారాయణ, సిర్ర ఝాన్సీ, టిపి లక్ష్మి, రెండు వందల మంది అంగన్వాడీలు తదితరులు పాల్గొన్నారు.
పేరు ఎస్ భగత్, సిఐటియు దేవరపల్లి మండల కార్యదర్శి. అంగన్వాడీలో సమ్మె ఈ రోజు నలభై రోజు చేరుకుంది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని, రాష్ట్ర కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గంగా మొండిగా వ్యవహరిస్తూ ఉంది. కింది స్థాయిలో సూపర్వైజర్లతోటి, సిడిపిఓలతోటి, అంగన్వాడీ వర్కర్ల పైన, హెల్పర్ల పైన తీవ్రమైనటువంటి వేధింపులకి పాల్పడుతూ ఉంది. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సమ్మె సమ్మె సమ్మెలోకి వెళ్ళడానికి కారణం ప్రభుత్వం. ప్రభుత్వం అంగన్వాడీ యొక్క సమస్యలు పరిష్కరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇదే రకమైనటువంటి మొండిగా దుర్మార్గంగా వ్యవహరిస్తే ఈరోజు రాష్ట్ర కార్యక్రమం ఉంది, రేపు ఇంకా ఇంకా పెద్ద స్థాయిలో ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్తామని, అవసరమైతే చలో విజయవాడ నుండి కూడా నిర్వహిస్తామని, ప్రభుత్వాన్ని దిగ్బంధిస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
జి సదాశివలక్ష్మి అండి. నేను గోపాలపురం ప్రాజెక్టులో పనిచేస్తున్నా వర్కర్గాను. గత ముప్పై సంవత్సరాల నుంచి మేము అంగన్వాడీ కార్యకర్తలుగా పనిచేస్తున్నామండి. నలభై సంవత్సరాల నుంచి కూడా మేము ఈ రోజు వరకు కూడా మాకు గౌరవ వేతనం ఇవ్వండి మహాప్రభు అని వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మేము కోరుకుంటున్నామండి. అది అలా ఉంచితే మేము ఇప్పుడు నలభై రోజుల నుంచి చేస్తున్నామండి ఈ సమ్మె. ఈ సమ్మెలో భాగంగా మాకు ఆరు సార్లు చర్చలకు పిలిచి ఆరోసారి నాలుగు సార్లు కూడా మేము జీతాలు ఏం పెంచం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము అలాగే కూర్చుంటాము, మా సాధించుకునే వరకు మేము ఇలాగే ఉంటామని చెప్పి మేము ధైర్యంగా నిలబడ్డామండి. ఈ రోజుకి నలభై రోజు వచ్చిందండి. మొన్న నా ఆరోసారి చర్చల్లో కూడా జూలై ఇరవై జూలై నెలలో మీకు జీతాలు పెంచుతామని అంటున్నారండి. ఇది అసలు చాలా దుర్గ దుర్మార్గ దుర్మార్గమైన మాటలండి. ఈ జూలై నెలకి ఎవరు వస్తారో, ఎవరు ఉంటారో, ఎవరు వెళ్తారో కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో జూలై అని చెప్తాం కూడా చాలా తప్పు, చిగ్గుసేటండి ప్రభుత్వానికి. అది మేము హెచ్చరిస్తా ఉన్నాము. జూలైలో ఇచ్చినా ఎప్పుడు ఇచ్చినా మాకు ఎంత ఇస్తామని చేసి ఒక నిర్దిష్టమైన హామీని ఇచ్చినప్పుడే మేము ఈ ఈ సమ్మె విరమిస్తామని మేము ప్రభుత్వ ముఖంగా తెలియపరుస్తున్నామండి.
గోపాలపురం ప్రాజెక్టు ఈ రోజు నలభై రోజు అండి. మేము నిరవధిక సమ్మె ప్రారంభించి డిసెంబర్ పన్నెండు ప్రారంభించాము. అయితే ఇప్పటి వరకు పెంచనున్న ప్రభుత్వం మొండి వైఖరి జూలైలో జీతాలు పెంచుతామన్నారు. కానీ జీతం ఎంత పెంచుతారు అది మాకు లిఖితపూర్వకంగా జీవో ఇమ్మంటున్నాము. అలాగే గ్రాడ్యుటీ అమలు చేయమంటున్నాము. అలాగే మినీ సెంట్రల్ మెయిన్ సెంటర్లుగా చేయాలని మేము కోరుతా ఉన్నాము. మాకు ఎప్పుడైతే జీతం ఎంత పెంచుతారో జీవో ఇచ్చి మా గ్రాడ్యుటీ అమలు చేసి మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించి మమ్మల్ని మరి యొక్క మేము ఈ యొక్క విధుల్లోకి చేరాలంటే మా ఒక మా ఇది ఒకటేనండి, కనీస వేతనం పెంచాలి. ఆ పెంచింది మాకు జీవో పూర్వకంగా మాకు జీవో ఇచ్చేసి మాకు లిఖితపూర్వకంగా ఇచ్చేస్తే మేము విధుల్లోకి చేరతామని తెలియజేస్తా ఉన్నామండి. అయితే ఏంటంటే మరి గవర్నమెంట్ మా పట్ల చాలా మొండి వైఖరి మరి ప్రస్తావిస్తుందండి. అదైతే మరి కుదరదండి. మేము ఒక్కటే వినిపి వినిపిస్తున్నామండి. నలభై రోజులు జరుగుతున్నా సరే ఎక్కడా కూడా మరి ప్రభుత్వం స్పందించట్లేదు. మా జీవోని అమలు చేసి మా గ్రాడ్యుయేట్ అమలు చేసి మినీ సెంటర్ మెయిన్ సెంటర్ చేసి లిఖితపూర్వకంగా రాసిస్తే మేము విధుల్లోకి చేరతామని, అది గనక జరగకపోతే మా యొక్క ఈ యొక్క సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని తెలియపరుస్తా ఉన్నామండి.